హలో అందరికీ, welcome back to another video. ఈరోజు బతుకమ్మ మూడవ రోజు. మూడవ రోజు బతుకమ్మని ముద్దపప్పు బతుకమ్మ అంటారు. అలాగే ఈరోజు నైవేద్యంగా ముద్దపప్పును ఫలహారంగా సమర్పిస్తారన్నమాట. అయితే ఈరోజు అయితే బతుకమ్మ వీడియో షూట్ చేయలేదు, నేను వేరే ఊరు వచ్చాను. ఇక్కడ చూస్తున్నారు కదా, అయితే ఇది ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఐటమ్స్ అన్నమాట. రేపు అంటే బుధవారం రోజు వెన్స్డే ఒక ఎంగేజ్మెంట్ ఉంది మా కజిన్ది. సో అక్కడికి వెళ్ళాను. ఇక్కడ అయితే వీటితో అసలు ఇవేంటి అనుకుంటున్నారా? కొన్ని కొన్ని ప్లేస్లలో ఇది తెలుస్తుంది, కొన్ని ప్లేస్లో తెలియకపోవచ్చు. ఎందుకంటే ఎవరి సాంప్రదాయాలు వాళ్ళకు ఉంటాయి. అయితే ఇక్కడ మేము వీటితో పలహారాలు అయితే ఎంగేజ్మెంట్ కోసమని తీసుకెళ్తాం అమ్మాయికి. అమ్మాయికి తీసుకెళ్ళేవారైనా అబ్బాయికి తీసుకెళ్ళేవారైనా రెండూ సేమే ఉంటాయి. కాకపోతే అమ్మాయికి తీసుకెళ్ళేవి అందులో పూలు అండ్ గాజులు ఎక్స్ట్రా ఉంటాయి అన్నమాట. అయితే ఇక్కడ ఏమేమి పెడతాము అందులో ఆ బుట్టిలో అనేది మీకు చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఇక్కడ బ్యాంగిల్స్ అన్నమాట, అమ్మాయికి పెళ్లి కూతురికి తీసుకెళ్తున్నాం. ఇప్పుడు మేము పెళ్లి కొడుకు తరపున అన్నమాట. సో ఇవన్నీ ఇప్పుడు చూపించిన బుట్టలో ఎలా డెకరేట్ చేస్తాము అనేది ఈ వీడియో. రేపు ఎంగేజ్మెంట్ ఉంటుంది కదా, నేను ఆ వీడియోని కూడా మీకు చూపిస్తాను. అయితే ఇందులో డ్రై ఫ్రూట్స్ ఉన్నవి, డ్రై ఫ్రూట్స్ పెడతారు, flowers and bangles, fruits, sweets ఇవన్నీ అందులో డెకరేట్ చేసి అక్కడ అబ్బాయికి అమ్మాయికి బొట్టు పెట్టినప్పుడు ఇవన్నీ అమ్మాయికి ఇస్తుంటారన్నమాట. ఇది ఇలా ఉండగా ఇందులో అయితే ప్యాక్ చేస్తున్నాము. ఇది ఫోర్స్ ఉన్నాయి, 4 బాక్సెస్లా ఉన్నాయి కదా, 4 బాక్స్లో డ్రై ఫ్రూట్స్ అయితే పెడుతున్నాము. ఒక దాంట్లో కిస్మిస్, అలాగే కాజు, బాదం, అలాగే నవ్వోతు. నవ్వోతు అంటే షుగర్ లానే, కాకపోతే చిన్న చిన్నగా ఉంటాయి, వీటిని నవ్వోతు అంటారన్నమాట. సో ఇక్కడ చూడండి చూపిస్తాను నవ్వోతు అని తెలియని వాళ్ళకి. ఇవైతే పోసేసి వీటికి ఒక్కొక్కటి ఒక్కొక్క ట్రాన్స్పరెంట్ కవర్, అంటే ఇవి పైకి కనిపించేలాగా ట్రాన్స్పరెంట్ కవర్తోనే డెకరేట్ చేస్తాము. ఇక్కడ ఒక బుట్టిలో పైనాపిల్ పెడుతున్నాము. నెక్స్ట్ అలాగే ఇందులో స్వీట్స్, ఒక దాంట్లో స్వీట్స్, పైనాపిల్, అలాగే యాపిల్స్, ఫ్లవర్స్, బ్యాంగిల్స్. ఫ్లవర్స్ ఇప్పుడు డెకరేట్ చేయలేదు, రేపు చేస్తాము. ఎందుకంటే రేపటి వరకు ఫ్లవర్స్ అందులో ఉంటే పాడైపోతాయని. సో ఫైనల్గా అయితే ఇది అయితే పైనాపిల్కి ఆ చెర్రీస్ని కుచ్చేస్తాం రేపు మార్నింగ్. ఇది వీడియో ఇవాల్టిది.
అయితే ఇక్కడ ఇది ఇలా ఉండగా ఈరోజే ఇంకొకటి దుర్గామాత 3వ రోజు కదా, సారీ 2వ రోజు కదా, దుర్గామాతకి ఈరోజు శాకాంబరి అమ్మవారిని ఇలా రెడీ చేశారన్నమాట. చూపిస్తాను మీకు వీడియో. చూసారా, ఇందులో అయితే అన్ని కూరగాయలు, మనం ఏ కూరగాయైనా సరే అమ్మవారికి ఇలా సమర్పించేసి ఈరోజు శాకాంబరి ఈరోజు అమ్మవారిని రెడీ చేసిన నెక్స్ట్ డే అన్నదానం చేస్తారు. ఎక్కడైనా సరే, ఏ ఊర్లో అయినా సరే ఫస్ట్ ఇలా శాకాంబరి అమ్మవారిలా రెడీ చేసి నెక్స్ట్ డే అన్నదానం చేస్తారు. దాని తర్వాత హోమాలు అన్నీ ఉంటాయి. అయితే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ చేయండి. మన వీడియోస్ వెంట వెంటనే వస్తూ ఉంటాయి. ఎంగేజ్మెంట్ వీడియోస్ కానీ, అమ్మవారి వీడియోస్ కానీ, బతుకమ్మ వీడియోస్.